హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి హోటల్లో చేసుకునే క్రిస్పీ క్రిస్పీ దోశ అండి. మనం ఇంట్లో చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. పదండి చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఉప్మా రవ్వ తీసుకోవాలి. హాఫ్ కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మళ్ళీ అదే కప్పుతో పావు కప్పు మైదా పిండి తీసుకోవాలి. అలాగే జీలకర్ర తీసుకోవాలి, ఒక టీ స్పూన్ జీలకర్ర. అలాగే అల్లాన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకును కూడా కట్ చేసి తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే రవ్వ బియ్యపిండి తీసుకుంటామో అదే కప్పుతో మూడున్నర కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. చూసారా, కొంచెం చేత్తో ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి, పిండిలో బాగా కలుస్తుంది. ఉండలేమి లేకుండా కలుపుకోవాలండి. ఇలా చేత్తో కలుపుకుంటే ఉండలేమి లేకుండా మంచిగా పిండి కలుస్తుంది. చూసారా, పిండి వచ్చేసి ఇలా జారుడుగా ఉండాలి. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. పది నిమిషాల తర్వాత చూద్దాము. రవ్వ మంచిగా నాని ఉంటుంది. చూసారా, పిండి ఇలా ఉండాలండి. మనం దోశ పోసుకునే ముందు రవ్వ బాగా నాని చిక్కగా అవుతుంది కదా, అప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మనం దోశ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసుకొని పెనానికి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇట్లా ఆనియన్తో రఫ్ చేసుకోవాలి. అదే నాన్ స్టిక్ అయితే అవసరం లేదండి, ఐరన్ కదా మనం వేసుకోవాలి. కాస్త ఉల్లిపాయలు ఇలా వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని మనం దోశ పోసుకోవాలి. చూసారా, నేను ఎలా పోస్తున్నానో అలా పోసుకోవాలండి. చూసారా, పెనం మొత్తం ఇలాగే పోసుకోవాలండి. దోశ మొత్తం పోసుకొని హోల్స్లో అంచూర చుట్టూరా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఎర్రగా కాల్చుకోవాలి. మనము పెనాన్ని అటు ఇటు జరుపుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు ఎర్రగా కాలుతుంది. చూసారా ఎంత బాగా కాలిందో. చూసారా, క్రిస్పీ క్రిస్పీ దోశలండి, చాలా బాగుంటాయి. రవ్వ దోశ మళ్ళీ చూపిస్తున్నాను. మరలా కాస్త ఆనియన్స్ వేసుకోవాలి. మళ్ళీ ఇలాగే పోసుకోవాలండి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. కాకపోతే ఈ దోశలకి కాస్త టైం పడుతుంది.
కాలడానికి కాస్త టైం పడుతుంది, ఓపికతో కాల్చుకొని చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు మీరు చేసుకొని చూడండి, చాలా బాగా వస్తాయి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ దోశలు అయితే ఏ చట్నీలో అయినా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.